Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో జీరో బడ్జెట్ అనే కాన్సెప్ట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళబోతున్నాం. ఎందుకంటే జనరల్గా సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా చేయాలి అంటే ఖచ్చితంగా ఒక బడ్జెట్ ఉండాలి. సో అంత బడ్జెట్లు ఉన్నా కూడా, చిన్న చిన్న బడ్జెట్లు కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు ఉన్నా కూడా చాలా సినిమాలు రిలీజ్ చేసుకోలేక నరక యాతన చూస్తూ ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. అలాంటిది కొంచెం లేట్ అయినా, ఖచ్చితంగా లేట్ అయింది, కానీ కొంచెం లేట్ అయినా సరే, ఎందుకంటే మొట్టమొదటి అడుగు చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది. సో 9 నెలల బిడ్డను కనడానికి ఒక తల్లి ఎంత ప్రసవ వేదనకు గురవుతుందో, గండా సినిమా రిలీజ్ చేయడానికి సో అన్ని పెయిన్స్ నేను చూశాను. So no problem at all, ఎందుకంటే నేను నమ్మింది నేను చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎండ్ ఆఫ్ the day నేను అనుకున్నది చేసుకుంటూ వచ్చాను. సో కానీ చాలామందికి క్వశ్చన్ ఏంటంటే, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఒక సినిమా చేయడానికి 5 సంవత్సరాలు పడితే ఎన్ని సినిమాలు చేయొచ్చు లైఫ్లో అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కొందరు ఉండొచ్చు. కానీ మొట్టమొదటి అడుగే కొంచెం టైం తీసుకుంటుంది. కొంచెం టైం కాదు, చాలా ఎక్కువ టైం తీసుకుంది. ఎందుకంటే కొత్తగా ఒక పని చేస్తున్నప్పుడు ఎవ్వరూ సపోర్ట్ చేయరు. అది వాళ్ళ తప్పు కాదు, మానవ నైజం అది. సో నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అన్నప్పుడు చాలామంది వెకిలిగా నవ్విన వాళ్ళు ఉన్నారు. సో నాతో పాటు ట్రావెల్ అవుతూ ఎంతోమంది అపహాస్యంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, సపోర్ట్ చేయని వాళ్ళు ఉన్నారు. సో రకరకాల సిచ్యువేషన్స్లో ఎన్నో ఒడిదుడుకులు. సో ఒక పక్క ఒక షూట్లు అవుతూ ఉంటే ఇది కాదు, ఇది అవ్వదు, ఇది చేయలేరు, వెనక్కి లాగే వాళ్ళే కుప్పలు కుప్పలుగా నీ చుట్టూ ఉంటారు కొత్త పని చేస్తున్నప్పుడు. సో వన్స్ ప్రూవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా చాలా నోళ్ళు మూతపడతాయి. గండా విషయంలో జరిగింది కూడా అదే. సో ఇప్పుడు ఎవ్వరూ కామెంట్ చేసే పరిస్థితుల్లో ఎవ్వరు లేరు. ఎందుకు అంటే ఆల్రెడీ ప్రూవ్డ్. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఒక సినిమా చేయడం కాదు, వరుసబెట్టి సినిమాలు చేయడం. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో వరుసబెట్టి సినిమాలు చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇవన్నీ చెప్పే ప్రాసెస్లో నేను చెప్పాల్సిన ఒక విషయం ఏంటి అంటే, నేను టెక్నీషియన్గా ప్రూవ్ చేసుకోవాలనుకోవడం లేదు. టెక్నీషియన్స్ ప్రూవ్ చేసుకోవాలనుకునే ఎంతోమంది టాలెంటెడ్ టెక్నీషియన్స్ సినిమా ఇండస్ట్రీ చుట్టూ చక్కర్లు కొడుతూ మంచి మంచి అద్భుతమైన సబ్జెక్టులు పెట్టుకుని కూడా సినిమాలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో బీ ఫ్రాంక్, నేను చెప్పేది ఏంటంటే, ఒక టెక్నీషియన్ మంచి థాట్స్ ఉండి మంచి విజన్ ఉంటే చాలు, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, ఎప్పుడో మన డార్లింగ్ ఆర్జీవి చెప్పిన మాట. సో దాన్ని ఎవరు అంత సీరియస్గా తీసుకున్నట్టు లేదు. ఎందుకు అంటే కొందరు తీసుకొని ఉండొచ్చు కూడా, కానీ తీసుకుంటే, అది సీరియస్గా తీసుకుంటే నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో అతిపెద్ద నగ్న సత్యం అది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఒక డైరెక్టర్ సినిమా ఇండస్ట్రీకి పరిచయం కావాలి అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. విజన్, తను ఒక నమ్మిన కథ, దానికి తగ్గట్టు ఏ విజన్తో దాన్ని షూట్ చేయాలనేది తెలిసి ఉంటే చాలు, మిగతాదంతా ఆటోమేటిక్గా జరుగుతుంది. Simple logic. అలాంటి టెక్నీషియన్స్, అలాంటి బర్నింగ్ మీద ఉన్న ఎంతోమంది డైరెక్టర్స్ సినిమా ఇండస్ట్రీలో కుప్పలు కుప్పలు ఉన్నారు. సో వాళ్ళందరికీ ప్రాబ్లం ఏంటి? ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. రెండవది వచ్చేసి బడ్జెట్ ప్రాబ్లం. ఈ రెండే. ఫస్ట్ ఇది ఎక్స్పీరియన్స్ కావాలి అనుకున్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మీ విజన్ కరెక్ట్గా ఉండాలి, మీ ప్లానింగ్ కరెక్ట్గా ఉండాలి, సో మీకు టీమ్ కోఆర్డినేషన్ కరెక్ట్గా ఉండాలి, టీమ్ మేనేజ్మెంట్ కరెక్ట్గా ఉండాలి. ఇవి తెలిస్తే చాలు, ఒక మంచి డైరెక్టర్ ఎక్కడి నుంచైనా పుట్టచ్చు. అలాంటి డైరెక్టర్స్ కుప్పలు కుప్పలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. సో వాళ్ళందరికీ పూర్తి స్థాయి సొల్యూషన్ ఇవ్వాలనే ఈ జీరో బడ్జెట్ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. నేను జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సూపర్ హిట్లు, బంపర్ హిట్లు కొట్టడం కాదు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీరు సినిమాలు చేయొచ్చు అని చెప్పడానికి నేను కంటిన్యూగా సినిమాలు చేస్తున్నాను. నన్ను ఆ కోవలో చూడండి, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. నేను ఒక ఆర్టిస్ట్గా నా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు నేను ఒక ఆర్టిస్ట్గా నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నాతో పాటు నాకు సపోర్ట్ చేస్తూ, నాతో పాటు నడిచే, నాతో పాటు ట్రావెల్ అయ్యే నా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో నేను ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ని సో ఏమంటారు ఒక అతిపెద్ద కుటుంబంలాగా రెడీ చేసుకున్నాను. సో వాళ్ళందరూ నా పాయింట్ ఆఫ్ వ్యూలో జర్నీ చేస్తున్న ఫ్యామిలీ మెంబర్స్ ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరితో నేను ట్రావెల్ అవుతూ ఉన్నాను. నా జర్నీ నేను చూసుకుంటూ, నా భవిష్యత్తు నేను చూసుకుంటూ, నా భవిష్యత్తులో వాళ్ళ భవిష్యత్తును చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. సో నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు, అర్థం చేసుకునే వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది కామన్ థింగ్, అది సెకండ్ డిస్కషన్. సో అయితే జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అనేది ఏదో ఒక సినిమా చేసి వదిలేయడం కాదు, కంటిన్యూగా సినిమాలు చేయొచ్చు అని ప్రూవ్ చేస్తూ, సో నేను ఎక్కడ కూడా గండా తర్వాత ఎక్కడ ఆగలేదు. సో గండా తర్వాత ఇప్పుడు లైన్ బై లైన్ 4 ప్రాజెక్టులు, సినిమా థియేటర్ మూవీస్ 4 ప్రాజెక్టులు లైన్ బై లైన్ రిలీజ్కి రెడీ అవుతున్నాయి. సో గుండుబాస్ బండ్లా షూట్ కంప్లీట్ అయిపోతే నేను చేసే పని ఈ 4 ప్రాజెక్టులు థియేటర్లో కూర్చోబెట్టడం. ఒక ప్రాజెక్టు కాదు, 4 ప్రాజెక్టులు. సో నాకు సాధ్యమవుతుంది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయడం నాకు సాధ్యమవుతుంది. మీకు ఎందుకు సాధ్యం కావడం లేదు?
ఒక మంచి కథ తీసుకోండి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఎటువంటి కథ తీసుకుంటే మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయొచ్చు అనేది ప్రిపేర్ అవ్వండి. అన్ని కథలు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేయలేం. చేయగలిగేటివి ఏంటి అనేది ఆ డైరెక్టర్ డిసైడ్ అవ్వాలి. డిసైడ్ అయిన తర్వాత ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్లు కానీ ప్రిపరేషన్, సోషల్ మీడియా ఇంత ఉంది, కుప్పలు కుప్పలు ఆర్టిస్టులు టెక్నీషియన్లు అవకాశాలు లేక అల్లల్లాడిపోతున్నారు. వాళ్ళందరికీ మీరే ఎందుకు ఒక దిక్సూచి కాకూడదు? ఫేస్బుక్ని యూజ్ చేయండి, యూట్యూబ్ని యూజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ని యూజ్ చేయండి. చిన్న పాంప్లెట్ రెడీ చేసుకోలేరా మీరు? పబ్లిసిటీ కోసం ఎంతైనా చేయొచ్చు మీరు. మీ దగ్గర తెలివితేటలు ఉండాలి. ఎన్నోసార్లు చెప్పాను, ఇదే ఈజీ సినిమాలో ఎన్నోసార్లు చెప్పాను నేను. సో ఎగ్జాంపుల్ కథ మీరు రెడీ చేసుకోవాలి. మీరు రెడీ చేసుకోలేదు, థాట్స్ ఉన్నాయి, పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్క్రిప్ట్ రెడీ చేసుకోవాలనుకుంటే రైటర్స్ కుప్పలు కుప్పలు ఉన్నారు. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే వాళ్లకు నమ్మకాన్ని క్రియేట్ చేయండి. మీరు చేయగలరు అనే నమ్మకాన్ని క్రియేట్ చేయడం. గండా టైంలో నేను చేసింది అదే. నేను కూర్చొని స్క్రిప్ట్లు రాశానా, రైటర్లే వచ్చారు. మీరందరూ కలవాల్సిన అవసరం లేదు, అంతా ఆన్లైన్లో చేసుకోవచ్చు. వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి. రైటర్స్ని ఫస్ట్ చేసిన పని అది. వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎంతోమంది రైటర్స్ని ఒక చోట పోగేశాను, నా థాట్స్ని అక్కడ పెట్టాను, ఇంప్లిమెంట్ చేశాను. ఎవరి వర్షన్ వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ వస్తున్నారు. కరెక్షన్ చేసేయండి, ఫైనల్ వర్షన్ మీరు తీసుకోండి, అంతా ఆన్లైన్లో జరిగిపోతుంది, కథ రెడీ అయిపోతుంది. దాని తర్వాత మీరు చేయాల్సింది ఏంటి? ఎక్విప్మెంట్ కావాల్సి ఉంటుంది, కెమెరా ఎక్విప్మెంట్. ఇక్కడే చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు. మీకు తెలియని విషయం ఏంటంటే, ఎన్నోసార్లు ఇది కూడా చెప్పాను, మీకు తెలియని విషయం ఏంటంటే ఇండస్ట్రీ చుట్టూ చాలామంది ఒక రైటర్గా ప్రూవ్ చేసుకోవాలని, ఒక డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాలని, లేదంటే ఒక కెమెరామెన్గా ప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి ఎంతోమంది ఎక్విప్మెంట్ పర్చేజ్ చేసుకునేసి, సో అది ఖాళీగా ఉంచడం ఇష్టం లేక, సో పెళ్ళిళ్ళకి కావచ్చు, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అని అవి అని ఇవని తిరుగుతూ సినిమా ఇండస్ట్రీలో చక్కర్లు కొట్టే ఎంతోమంది టెక్నీషియన్లు విత్ ఎక్విప్మెంట్ రెడీగా ఉన్నారు. మన ఎక్విప్మెంట్ అంటే రెడ్ క్యామే కావాల్సిన అవసరం లేదు. 5D వాడచ్చు, బ్లాక్ మ్యాజిక్ వాడచ్చు, సోనీ A7S II వాడచ్చు, A7S III వాడచ్చు. ఈ సెటప్లతో చాలామంది టీంలు సోషల్ మీడియాలో కుప్పలు ఉన్నారు. వాళ్ళని గ్యాదర్ చేసుకునే తెలివితేటలు మీ దగ్గర ఉండాలి అంటున్నాను. రైట్, స్టోరీ రెడీ చేసుకున్నారు ఆన్లైన్లోనే, ఎక్విప్మెంట్ రెడీ చేసుకోండి. ఈ విధంగా సోషల్ మీడియాలో మీ తెలివితేటలే ఉపయోగించాలి. మీ తెలివితేటలే ఇక్కడ కీలకం. రూపాయి బడ్జెట్ అవసరమే లేదు. దీని తర్వాత మీరు చేయాల్సిందంటే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అదే సోషల్ మీడియాని యూజ్ చేయండి. మీరు ఎంత బలంగా వెళ్తున్నారో సోషల్ మీడియాలో ప్రజెంట్ చేయండి. స్టార్టింగ్ స్టేజ్లో ఎక్కువ రిజల్ట్ రాకపోవచ్చు, ముందు అడుగు ముందుకు వేసేయండి. ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, వెళుతున్నాను వేరు, వెళ్ళిపోతున్నాను, చేసేస్తున్నాను అనేదానికి ఎక్కువ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, ఫోర్స్ ఎక్కువ ఉంటుంది.
నేను చేస్తాను, నేను చేయబోతున్నాను అంటే ఎవరు రారు. చేసేస్తున్నాను, ఇదిగో లైవ్, ఇక్కడ స్క్రిప్ట్ జరిగిపోతోంది, ఇక్కడ ఆర్టిస్టులు టెక్నీషియన్లు సెలక్షన్ జరిగిపోతోంది, ఇలా టెక్నీషియన్ని ఎక్విప్మెంట్ని ఇలా తీసుకుంటున్నాము. ఎందుకు అంత ఫోర్స్గా ఇవ్వండి పబ్లిసిటీ? ఎందుకు జరగవు పనులు? నేను చేస్తాను, నేను పడుకొని ఉంటాను ఇంట్లో అంటే ఎవరు రారు. నేను చేసేస్తున్నాను డైరెక్ట్గా లైవ్ పెట్టేసేయండి. నెట్ ఉంటే చాలు కదా. మీ తెలివితేటలు ఉపయోగించి నిజాయితీగా ప్రజెంట్ చేయండి. ఎంతోమంది ఆర్టిస్టులు టెక్నీషియన్లు మీ దగ్గరికి వస్తారు. ఫిల్టర్ చేసుకోండి. కాకపోతే నేను చెప్పేది ఒకటి, తప్పుడు దారిలో వెళ్ళొద్దు. అమ్మాయిల్ని ట్రాప్ చేయడం కానీ, సో వాళ్ళను ఏమంటారు కమిట్మెంట్ల పేరుతో నాశనం చేయడం కానీ, తప్పుడు దారిలో వెళ్ళారనుకోండి, మీ ఆశయం అక్కడే చచ్చిపోతుంది. Simple logic. నేను సక్సెస్ కావడానికి గుండెల మీద చేసుకొని చెప్తున్నాను, నేను సక్సెస్ కావడానికి ఇవే రీజన్స్. నాకు టీ కాఫీ అలవాట్లేదు, మందు బిర్యానీలు అలవాట్లేదు, ఎక్కడ పార్టీలకు వెళ్ళను. సో అమ్మాయిలు ఈజీ సినిమాలకు వచ్చే నా ఫ్యామిలీ లేడీ ఆర్టిస్టులను నేను నా సొంత ఆడపడుచులా చూసుకుంటాను. అది అందరికీ తెలుసు. అక్కడే నా సక్సెస్ ఉంది. నేను వేరే ట్రాక్లోకి, వేరే యావిగేషన్లోకి వెళ్ళను. నాకు టార్గెట్ సినిమా అంతే. ఎంత హాయిగా ఉంటామో ఈసీలో మేము ట్రావెల్ అయ్యేటప్పుడు మీ అందరికీ తెలుసు. నా సక్సెస్కి రీజనే అది, వేరే ఆలోచనే ఉండదు. So target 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 వెళ్ళిపోతూ ఉండడమే అనమాట. అందువల్లే 4 సినిమాలు నేను షూట్ చేయగలిగాను. So that is my success. మీరు కూడా అదే రూట్లో వెళ్ళండి అంటున్నాను. రైట్, మీరు స్క్రిప్ట్ రెడీ అయిపోయింది, ఆర్టిస్టులు టెక్నీషియన్ రెడీ అయిపోతున్నారు, ఎక్విప్మెంట్ రెడీ అయిపోతుంది, షూట్కు ప్రిపేర్ అయిపోండి. వర్కింగ్ డేస్ 4 రోజులు ఎక్కువైనా పర్లేదు, క్వాలిటీ ప్రాజెక్ట్ చేయండి. ఏ లొకేషన్కి వెళ్ళినా కూడా ఏంటంటే మీకు ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి షూటింగ్ టైంలో. సో వీళ్ళు వచ్చి అడ్డుపడుతుంటారు, వాళ్ళు వచ్చి అడ్డుపడుతుంటారు. అవన్నీ ట్యాకిల్ చేయండి, ఎదుర్కోండి. ఓపిక మీకే ఉండాలి, సహనం మీకే ఉండాలి. తెలివితేటలతో అన్ని ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళిపోండి. సో డిఫరెంట్ డిఫరెంట్ పల్లెటూళ్ళు అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు ఈ లొకేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. హ్యాపీగా చేసుకోండి. ఫుడ్, ట్రాన్స్పోర్ట్, ఎవ్రీథింగ్ అంతా ఎవరికి వాళ్ళే చూసుకోవాలి అనే పాయింట్ ఆఫ్ ముందుగా నిజాయితీగా ఓపెన్గా చెప్పేయండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇవి, ఇలా ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి చెప్తే వస్తారు. ప్యాషన్ ఉన్న ఆర్టిస్టులు టెక్నీషియన్లు వస్తారు, కన్ఫర్మ్గా వస్తారు. నాకు వచ్చారు కదా, మీకెందుకు రావడు? సింపుల్ లాజిక్ అది. ఎక్కడెక్కడి నుంచో 500 కిలోమీటర్లు, 700 కిలోమీటర్లు మా ఆనంద్ కావచ్చు, మహేష్ కావచ్చు, మా రెడ్డి గారు కావచ్చు, ఎంతమంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. వైజాగ్ నుంచి, సో నిజామాబాద్ నుంచి, ఎక్కడెక్కడో మారుమూల పల్లెటూరు నుంచి వస్తున్నారు. మీకెందుకు రారు అంటున్నాను. వీక్లీ వీక్లీ వస్తున్నారు కదా నా దగ్గరికి.
వస్తారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి, మీ ప్రాజెక్టులు నిజాయితీగా చేయండి. సో వన్స్ ఇలా షూట్ కంప్లీట్ చేసుకుంటూ చిన్న చిన్నవి మీకు ఇది కూడా సొల్యూషన్ ఇస్తున్నాను. చిన్న చిన్నవి హార్డ్ డిస్క్లు కానీ ఏవైనా కూడా చిన్న చిన్నవి కావాలి అనుకుంటే ఓపెన్ డొనేషన్ క్రియేట్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక హార్డ్ డిస్కే కావాలి, అది ఒక 10,000 రూపాయలు అవుతుంది, లేదు ఒక 5,000 రూపాయలు 6,000 రూపాయలు అవుతుంది అనుకోండి. ఓపెన్ డొనేషన్ పెట్టుకోండి. సో ఎంతోమంది మీకు గ్యాదర్ అవుతుంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక సమస్య మీరు ఒక్కరే సాల్వ్ చేయాలంటే అతిపెద్ద సమస్యగా కనిపిస్తుంది. 10 మంది చేతులేస్తే సింపుల్ సొల్యూషన్ అది. నేను చేస్తున్నది అదే. ఓపెన్ డొనేషన్కు నాకు వేల రూపాయలు ప్రజెంట్ చేశారు. ఇప్పుడు గండా కావచ్చు, ఫర్దర్ ప్రాజెక్టులు కావచ్చు, నేను వాడుతున్న సిస్టమ్ నాది కాదు, నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను నమ్మి ఇచ్చింది 1,20,000 రూపాయలు. సో దాని మీద మనం చేయలేదా గండా సినిమా, ఎక్కడికి వెళ్ళలేదు. సో ఏదో నామకే వాస్తే కొన్ని స్టూడియోస్కి మనం ప్రజెంట్ చేస్తున్నాం, కానీ అంతా సిస్టంలోనే జరిగింది. ఓపెన్గా నిజాయితీగా చెప్తున్నా, అంతా సిస్టమ్ వర్కే. సో ఏవైనా చిన్న చిన్న డబ్బింగ్ ట్రాక్స్ కావచ్చు, ఇవి ఇవి అనుకుంటే ఓపెన్ డొనేషన్స్లో పే చేసి మనం ప్లాన్ చేసాం. ఓపెన్ డొనేషన్స్ అనేది బడ్జెట్ కాదు. చాలామందికి ఎన్నోసార్లు క్లారిటీ చేసి మళ్ళీ ఇస్తున్నాను. సో ఇప్పుడు మనం బడ్జెట్ పెట్టామనుకోండి, ఎవరైనా మీరు కావచ్చు, మీ ఫ్రెండ్ కావచ్చు, ఒక అమౌంట్ పెట్టారు. నేను అమౌంట్ పెడితే నాకు ఎంత వస్తుంది అనేది బడ్జెట్. ఓపెన్ డొనేషన్ ఏంటి? మన ప్యాషన్ గమనించి, మన పిచ్చిని గమనించి, సినిమా ఇండస్ట్రీ మీద మనకున్న ప్యాషన్ గమనించి మన కోసం వీళ్ళు డెవలప్ అవుతారు అని చెప్పేసి ఓపెన్ హార్టెడ్గా ఇచ్చే ఒక చిన్న అమౌంట్. అది మళ్ళీ రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయరు వాళ్ళు. మన కోసం, మన డెవలప్మెంట్ కోసం ఇచ్చే amount open donation. So budget కిందకి రాదు అది, మళ్ళీ మనం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మన కోసం, మన డెవలప్మెంట్ కోసం ఇచ్చే అమౌంట్ అది. అలా ఓపెన్ డొనేషన్ క్రియేట్ చేసుకుంటూ అలా వెళ్ళిపోండి. చిన్న సిస్టమ్ ఒకటి పర్చేజ్ చేసుకోండి. ఫస్ట్ సినిమాని మీకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు గండాకి నేను ఇన్ని అరేంజ్ చేసుకున్నాను, నేను మరలా రెండో సినిమా ఇప్పుడు నేను క్రేజీ సీఎం సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతోంది, దానికోసం మళ్ళీ నేను సిస్టమ్ తీసుకోవాలా? లేదు కదా, ఆల్రెడీ తీసుకున్న సిస్టమ్ ఉంది. ఫస్ట్ సినిమానే మీకు పురిటి నొప్పులు ఉంటాయి, రెండో సినిమా నుంచి ఏవీ ఉండవు. నేను ఇప్పుడు ఎంత సరదాగా సినిమాలు చేస్తున్నానంటే, సో అందరూ మీరు లైవ్లో మీకు తెలుస్తుంటుంది నేను ఎంత ఎంజాయ్ చేస్తుంటాను అనేది. మీరు కూడా అలా సినిమాలు చేయండి. మీ ప్రతి అడుగులోను సినిమా రిలీజులు కావాలనుకోండి, ఈసీ సపోర్ట్ తీసుకోండి. పోస్ట్ ప్రొడక్షన్లో ఎక్కడ ఏం చేయాలి నాకు క్వశ్చన్, నాకు జస్ట్ మీరు మెసేజ్ పెడుతుంటే చాలు, సిచ్యువేషన్ బట్టి నా అప్డేట్స్ వస్తుంటాయి. సో మీరు ఆ తుత్తర మాత్రం పెట్టుకోవద్దండి. నేను మెసేజ్ పెట్టిన వెంటనే నేను 1 అవర్ అయింది మెసేజ్ పెట్టి నాకు రెస్పాండ్ అవ్వట్లేదు, ఇలాంటి కథలు పెట్టద్దండి నా దగ్గర. ఎందుకంటే నేను మల్టిపుల్ వర్క్స్ మీద ఉంటాను, రకరకాల షెడ్యూల్స్లో ఉంటాను. నేను మీ మెసేజ్కి ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి. తుత్తరున్న వాళ్ళు మాత్రం నాకు మెసేజ్ చేయొద్దు, కొంచెం పచ్చిగానే చెప్తున్నాను. ఎందుకంటే సో మీరు పెట్టిన వెంటనే మీకు ఇమీడియట్గా రెస్పాండ్ కావాలంటే ఉండవు.
నా దగ్గర జరగవు అసలు. సో దయచేసి గైడెన్స్ కావాలంటే మెసేజ్ పెట్టి వదిలేయండి. ఏదో టైంలో ఖచ్చితంగా నా నుంచి రెస్పాన్స్ ఉంటుంది. అది మీరు పెద్దోళ్ళు కావచ్చు, చిన్నోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీ ప్యాషన్ కోసం, మీ సినిమా మీద ఉన్న మీ ప్యాషన్ గమనించి మీకు నేను పూర్తిగా సపోర్ట్ చేస్తాను. మంచిగా ప్లాన్ చేసి నేను చేయగలిగే మాత్రమే చేస్తాను, అది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు చేస్తున్నారు కదా, మొత్తం మా సినిమా రెడీ అయిపోయింది, రిలీజ్ చేసి పెట్టేసేయండి కాదు. అన్ని పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతుల ప్రకారమే ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి సినిమా ఇండస్ట్రీలో. గండా టైంలో నేను ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఇన్ని కావు, కానీ బయటకు వచ్చాం. అవన్నీ ప్రతిదీ మీకు క్లియర్గా ఓపెన్గా చెప్తాను. ఇదిగో ఇక్కడ సమస్య ఉంది, దానికి సొల్యూషన్ కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. సొల్యూషన్ కూడా నేను చెప్తాను, కానీ మీరు అది చేయగలరా లేదో చూసుకోండి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మొట్టమొదటి ప్రాజెక్టు నరక యాతన ఉంటుంది, కానీ అనుభవించి బయటికి రండి. సముద్రం దాటి బయటకు వస్తే కొత్త ప్రపంచం కనిపిస్తుంది. లేకపోతే అక్కడే మరిగి చస్తారా, మీ జీవితంలో మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. సో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయొచ్చు, చెయ్యొచ్చు, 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 చెయ్యొచ్చు. మిమ్మల్ని మీరు నమ్మండి. అలాగే కూర్చున్నారనుకోండి, ఇంత పెద్ద సోషల్ మీడియా, ఇంత ఫాస్ట్గా వెళ్తున్న సోషల్ మీడియా ప్రపంచంలో మీరు నెగ్గుకు రాలేరు. లేవండి, అడుగు ముందుకు వెయ్యండి, కదలండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఎవ్వరి మీద డిపెండ్ అవ్వద్దు, బడ్జెట్లు అవసరమే లేదు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక సినిమా, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక్క సినిమా చేయండి. Thank you so much. And easy cinema support కావచ్చు, ఈసీలో ఆర్టిస్టులుగా కావచ్చు, టెక్నీషియన్లుగా కావచ్చు, మీరు ఎంటర్ కావాలి అనుకుంటే, ఈసీ పర్మనెంట్ డైరెక్టర్స్గా కావచ్చు, ఎంటర్ కావాలి అనుకుంటే easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈసీలో నేను ఎన్రోల్మెంట్ చేసుకోవాలనుకుంటున్నాను, ఆర్టిస్ట్గా కావచ్చు, రైటర్గా కావచ్చు, ఈసీ పర్మనెంట్ డైరెక్టర్ కావచ్చు, లేదంటే అసిస్టెంట్ డైరెక్టర్స్గా కావచ్చు, ఎంటర్ కావాలనుకుంటున్నాను అంటే మీకు ఆటోమేటిక్గా ఒక స్పెషల్ వీడియో వస్తుంది డీటెయిల్స్తో. సో డీటెయిల్స్ అన్నీ చూసుకోండి. ఈసీలో పర్మనెంట్ మెంబర్గా ఎంటర్ అయిపోయి ఈసీలో అతిపెద్ద జర్నీలో మీరు ఒక పార్ట్ అయిపోయి ఈజీ సినిమా ప్రపంచంలో మీరు కూడా ట్రావెల్ అవ్వండి. కంటిన్యూగా థియేటర్ మూవీస్ కంటిన్యూగా అవుతూ ఉంటాయి, కానీ విత్ ఈజీ సినిమా రూల్స్లో. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.